ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా మేషరాశి వారికి మే 26వ తేదీ, 27వ తేదీ, 28వ తేదీల్లో వీరికి అసలు ఏ విధంగా ఉంది, వీరి జాతకములో వీరికి ఆ రోజు ఏ పని చేస్తే ఎలా ఉంటుంది, వారు చేయవలసిన పనులు ఏమిటి, వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అసలు వీళ్ళ యొక్క స్వభావం, వీరి యొక్క లక్షణం ఎటువంటిది, అసలు వీరు ఈ యొక్క మే 26 నుంచి 28 తేదీలోపు ప్రత్యేకంగా చేయవలసినటువంటి పరిహారాలు ఏమున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని లైక్ చేసి మాకు కొంచెం మంచి సపోర్ట్ ఇవ్వవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాము. మేము మిమ్మల్ని నుంచి ఆశించేది కూడా అది ఒకటేనండి. ఇక మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోతే కనుక మరి మేషరాశి వారు చూసుకున్నట్లయితే ఎంతో చురుకైన వారు, వారు సాహసిక స్వభావం కలిగిన వారు, వారు ఎప్పుడూ కూడా ముందుండి నడిపించేటువంటి నాయకత్వ లక్షణాలు కలిగిన వారు, కొత్త విషయాల పట్ల ఆసక్తి కూడా చాలా ఎక్కువ, కొత్త ప్రయోగాలు చేయడానికి ఎప్పుడూ కూడా ముందు ఉంటారు, ధైర్యంగా ముందడుగు వేస్తారు మరియు ప్రమాదాలను ఎదుర్కొనే ధైర్యం వీరికి ఉంటుంది. వారి ఆత్మవిశ్వాసం వారికి విశేషంగా సహాయపడుతుంది. మేషరాశి వారికి తొందరగా ఆలోచించి వేగంగా నిర్ణయాలు తీసుకుంటారు. కాకపోతే తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో చాలా తప్పుటడుగులనే వేస్తూ ఉంటారు. కాబట్టి వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మరి ఈ యొక్క మేషరాశి వారికి స్వతంత్రంగా ఉండడాన్ని వీరు ఎక్కువగా ఇష్టపడతారు. అంటే నలుగురిలో ఉంటూ నలుగురిలో చేయాలని కాదు, ఏదైనా సొంతగా ఉండాలి, సొంతగా సాధించుకోవాలి, ఇది నేను శ్రమపడి సాధించుకోవాలి, లేదంటే నలుగురు కూడా నాలాగే కష్టపడాలి, నాలాగా కష్టపడినటువంటి వ్యక్తుల దగ్గర నేనెందుకు ఉండాలి అనేటువంటి ఒక విధమైనటువంటి ఒక బాణీలో వీళ్ళు ముందుకు వెళుతూ ఉంటారు. అది ఒక్కొక్కసారి వీరికి కొంచెం మొండి చేయి చూపిస్తూ ఉంటుందన్నమాట. ఆ వ్యవహారాల్లో వీరు కూడా చాలా మొండిగా ఉంటారు. అధికంగా మొండిగా ఉండటం వల్ల చాలామంది వీరి గురించి చాలా నెగిటివ్గా అనుకుంటారు. కానీ మేషరాశి వారికి ఉన్నటువంటి గొప్ప దాన గుణం, గొప్ప సహకారం చేసేటువంటి గుణం మరి ఏ ఇతర రాశులకి కూడా చాలా తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి అలాగే మేషరాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. వీరెప్పుడూ కూడా నిజాయితీని ఇష్టపడతారు. కావాలంటే ధర్మాన్ని కోసం నిలబడి దానికోసం ఓడిపోవడానికి కూడా సిద్ధపడతారు. కానీ వీళ్ళు ఎప్పుడూ కూడా అధర్మం అనేటువంటి దాంట్లో వెళ్ళాలి అని వీళ్ళకు ఉండదు. నిజాయితీగా ఉండాలనుకుంటారు. ఒకరిని మాయ చేయాలని కానీ అబద్ధం చేయాలని కానీ, అర్థమవుతుందా? అలాగే మనసులో అంటే ఒక ఆత్మదోషం వీళ్ళకు ఉండదు. మనసులో ఏదైతే అనుకుంటారో అదే వీరు చెప్పాలనుకుంటారు. దీని వలన న్యాయంగా ఉండాలని ఆశపడతారు. కానీ ఎక్కువ సార్లు వీళ్ళు కొంచెం సమస్య పడుతూ ఉంటారు. అలాగే వీరి పోటీతత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎక్కువ సార్లు కొంచెం ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉంటాయి. ప్రతిభను చాటుకోవడంలో వీరు వెనుకాడరు. వారు తమ లక్ష్యాల సాధన కోసం శ్రమించడంలో ముందుంటారు. మేషరాశి వారు సహజంగా ఇతరులను ప్రేరేపించే గుణం కలిగి ఉంటారు. వారు స్పష్టమైన అభిప్రాయాలను మరి దృఢమైనటువంటి ఆత్మస్థైర్యతతో జీవిస్తూ ఉంటారు. మరి మేషరాశి వారి ఆత్మవిశ్వాసం విశ్వాసంపై ప్రభావం చూపేలా ఉంటుంది. వారికి ఎప్పుడూ ఉత్సాహాన్ని ఇస్తుంది, ఎంతో ఎనర్జెటిక్గా ఉండేలా చేస్తుంది. ఈ యొక్క మేషరాశి వారు ఎప్పుడూ కూడా కొన్నిసార్లు ఏంటంటే నాకు ఎవరూ లేరు అనుకుంటారు. వీరే ఒంటరితనాన్ని ఇష్టపడుతూ ఉంటారు. మరి ఎవరైనా కూడా వీళ్ళకి కొంచెం హెల్ప్గా ఉండాలి, లేదంటే వీళ్ళకి కొంచెం సహకారంగా ఉండాలని ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు వీరే మళ్ళీ వారిని మరి నాకు ఎవరూ లేరు అనేటువంటి దూరంలోకి వీళ్ళు వెళ్తుంటారు. అంటే వీరి యొక్క మనస్తత్వం అనేది వీరి కంట్రోల్లో ఉండదు. అరే వీరు స్నేహానికి వస్తే మాత్రం చాలా స్నేహంగా ఉంటారు. వీరు ప్రాణాలు ఇవ్వడానికైనా కూడా వెనకాడనటువంటి స్నేహితులనైతే మనం చెప్పుకోవచ్చు. మరి ఈ మేషరాశి వారికి మరి మే 26 నుంచి 28 తేదీలలో, అలాగే మే 26, 27, 28 తేదీలలో మరి వీరికి ఏ విధంగా ఉంది, మరి వీరు ఎటువంటి ప్రయత్నాలలో వీళ్ళ కుటుంబ పరంగా కానీ అన్ని విధాలుగా ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో మంచి సానుకూలమైనటువంటి బంధాలు అనేవి మీకు కలుగుతాయి. అయితే చిన్నపాటి అభిప్రాయ భేదాలు అనేవి తలెత్తే అవకాశం అనేది ఉంది. సంయమనం పాటించి సంభాషణలో నిగ్రహాన్ని మీరు పాటించాలి. కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాలను మీరు గౌరవించాలి. మరి వారు ఏదైనా చేస్తున్నప్పుడు వారు చేసే పనిలో కనుక మంచి ఉంది, ఇది మనకు ఉపయోగపడుతుంది అని మీరు భావించినట్లయితే కనుక తప్పకుండా వారి యొక్క అభిప్రాయాలను మీరు గౌరవించి వారికి అద్దన అండగా ఉంటే వారు ఇంకా కూడా మీకు ఎటువంటి కుటుంబ పరంగా సమస్యలు అనేవి ఉన్నవైతే చెప్పుకోవచ్చు. అలాగే చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినప్పటికీ కూడా కొన్ని సర్దుకొని వెళ్ళే ప్రయత్నం చేయడం వల్ల కొన్ని కొన్ని విషయాలలో మీకు మంచి ఊరటగా, ప్రశాంతతగా, ఏ గొడవలు లేకుండా హ్యాపీగా ఉంటుంది. అలాగే ఇంట్లో ఇల్లాలు గారు మరి ఈరోజు మీకు కొన్ని కొన్ని మంచి వార్తలు, కొన్ని కొన్ని మంచి శుభవార్తలు మీ పరంగా ఉన్నాయి. కొంతమంది సంతానం కోసం ఎదురు చూసేవారు ఉంటారు. వారికైతే ఒక ప్రత్యేకమైనటువంటి మరి కొన్ని కొన్ని మంచి గౌరవమైనటువంటి శుభవార్తలు అనేవి ఉన్నాయి. మీరు కొంతమందికి తండ్రి వార్తలు కూడా కొన్ని అందుతాయి. మరి కొంతమందికి ఎన్నో రోజుల నుంచి స్త్రీ మధ్య కొంచెం కొన్ని కొన్ని సమస్యల వల్ల కొంచెం కొంతమంది పుట్టింటికి వెళుతూ ఉంటారు. అని అటువంటి వారు కూడా మళ్ళీ వాళ్ళ యొక్క తప్పును లేదంటే వాళ్ళ కుటుంబాన్ని గుర్తు తెచ్చుకొని వారు కాదనుకొని ఈరోజు మరి ముందుకొచ్చే అవకాశం అనేది అయితే ఉంది. మరి స్త్రీ పరంగా మీకైతే ఒక 2-3 గుడ్ న్యూస్లు మంచి ఉన్నాయని అయితే మాత్రం చెప్పుకోవాలి. ఈరోజు వాటి పరంగా అయితే చాలా బాగుంటుంది. ఇక ఆర్థికమైనటువంటి విషయాల్లో కూర్చున్నట్లయితే గాక ఆర్థిక వ్యవహారాల్లో చాలా జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చుని మీరు నివారించకపోతే చాలా ఇబ్బంది పడతారు. పెట్టుబడులను చేయాలనుకుంటే పూర్తిగా పరిశీలించి కొందరు నిర్ణయం తీసుకొని ఆదాయ వృద్ధికి అవకాశాలు తలుపులు తలుతాయి. అంటే మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకపోతే చాలా కేర్ఫుల్గా ఉండాలి మీరు. అలాగే ఈరోజు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చాలా సర్వసాధారణంగా ఉంటుంది. అయితే కొంత ఒత్తిడి, అలసట వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. సరైన ఆహారం, నిద్ర, వ్యాయామం పాటించండి. కొన్ని సమస్యలు మీకు తగ్గే అవకాశం ఉంటుంది. మానసిక ఆరోగ్యాన్ని కాపాడడానికి ధ్యానము లేదంటే యోగా చేయడం వల్ల మీకు మంచి ఫలితాలనే ఉంటాయి. మరి స్నేహితులతో సంబంధాలు చాలా మంచిగా బలపడే అవకాశం ఉంది. కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే కొత్త వ్యక్తులపై పూర్తిగా మీరు ఆధారపడవద్దు. ఆ రోజు కొంచెం సమస్య అనేది ఉంది. నమ్మకాన్ని స్థిరపరిచిన దాని తర్వాత మాత్రమే వారి వ్యక్తిగత విషయాలు తెలుసుకోండి. అంతేకాని ఒకరు ఒక 5 నిమిషాలు మాట్లాడగలే నెక్స్ట్ మనం చేయాలనుకుంది, మనము ఏం చేయాలనుకున్నాం, మనం ఎలా ఉండాలనుకుంటున్నాం, మనకి ఏం జరుగుతుంది, ఇలాంటి విషయాల్ని అందరితో మీరు చెప్పుకోవద్దు. విద్యపరంగా ఈరోజు మరి చాలా అనుకూలమైన రోజు అనేది చెప్పుకోవాలి. కాకపోతే మీకు కొంత ఒత్తిడిగా, కొంత చిరాకుగా, కొంత మానసికంగా కొంచెం అలసటగా అనిపించడం వల్ల ఈరోజు కాస్త విద్యపరంగా కన్నా కూడా కొంతమంది పోటీ పరీక్షలు వాటికి ఇటుకి అవుతుంటారు కదా, వాటి పరంగా మీరు బ్రహ్మాండంగా ముందుకెళ్ళి మంచి విజయాన్ని సాధించే అవకాశం అనేది అయితే ఉంది. దృష్టి సారించి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల మరి పోటీ పరీక్షల్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఉద్యోగస్తులకైతే మాత్రం మీరు పై స్థాయిలోకి వెళ్ళేందుకు మంచి అవకాశాలు అనేవి మీకు రాబోతున్నాయితే అనేది చెప్పుకోవచ్చు. ఆర్థిక ఈ రోజు పాటించాల్సిన జాగ్రత్తలు: ఆర్థిక విషయాలలో ఇది ఖర్చులు తగ్గించండి. ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి ఒక మంచి పరిహారం ఏంటంటే మీరు ఒక ఎర్రని గుట్ట తీసుకొని అందులో కొన్ని నవధాన్యాలు, కొన్ని చిక్కు వెంట్రుకలు, అలాగే కొన్ని కొన్ని మనకి పటిక వంటివి మీ ఇంటి గుమ్మాన్ని కట్టుకోవడం వల్ల ఈ మధ్య మేషరాశి వారికి నరదృష్టి చాలా ఎక్కువైపోతుంది. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు మీరు చేసుకోవడం వల్ల కూడా మీపై ఒత్తిడి తగ్గి మీరు అనుకున్న పనులు సాధించడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ వీడియో అంతేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చెప్పే విషయం మీకు ఏదైనా జరుగుతూ ఉంటే కనుక తప్పకుండా ఇలా జరుగుతుంది అని ఒక మంచి కామెంట్ అయితే ఇవ్వండి. మాకు చాలా బూస్టప్గా ఉంటుంది. మరి మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.